శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ భర్త సంపద రెట్టింపు అవ్వాలంటే స్త్రీలు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖసంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలోనే తమ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ చేతిలో డబ్బు నిలవదు. మన హిందూ ధర్మంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధివిధానాలను బట్టి మీ ఇల్లు ఉంటుంది. కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కారం చేయండి. ఇలా 5 శుక్రవారాలు చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని ఉంచి మూటగట్టి పూజగదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆకుపచ్చ రంగులో ఉన్న 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులన్న చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే మీ ఇంట్లోకి Lakshmi Kataksham లభిస్తుంది. అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా 5 ఆకుపచ్చ యాలకులు ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన ఆ యాలకులు ఉంచరాదు. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణముంటుంది. తద్వారా మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది. వివాహమైన స్త్రీలు వీలైనంతవరకు ఎరుపు రంగు గాజులను కాని ఆకుపచ్చ గాజులు కాని వేసుకోవాలి. మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. గోవు పిడకలు తీసుకొచ్చి వాటిని కాల్చి వాటిలో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే అష్టదరిద్రులను కూడా కుబేర్లు చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజున 21 గవ్వలను తీసుకుని వాటిని మీ పూజగదిలో పెట్టి పూజ చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో 5 లవంగాలు ఉంచి మూటగట్టి ఆ మూటను పూజగదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ మూటకి కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. మంగళవారం శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. సుమంగళి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు ధరించకూడదు. స్త్రీలు శుక్రవారం కాని ఆదివారం కాని గాజులను కొంటే చాలా మంచిది.
స్త్రీలు ఈ రోజుల్లో గాజులు కొంటే మీ భర్త ఆయుషు అనేది పెరుగుతుంది. అదే మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు మరియు ధరించకూడదు. దీనివల్ల మీ భర్త ఆయుషు మరియు సంపద తగ్గిపోతుంది. మీ ఇంట్లోని పూజగదిలో నెమలి పించాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరాలి. దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీపైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమకాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు ఎప్పుడూ తమ కుడికాలికి మాత్రం నల్లదారాన్ని కట్టుకోవాలి. శనివారం రోజున వెంకటేశ్వర ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఆవునేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వరస్వామి అనుగ్రహంతో మీ బాధలన్నీ తొలగి ఇంట్లో సుఖసంతోషాలు కలుగుతాయి. వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో మీ ఇంట్లో సిరిసంపదలు కలుగుతాయి. కలబంద మొక్కలు ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయకూడదు. గడప మీద కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. మీ పూజగదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణముఖంగా పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణదిశ అంటే పితృదేవతలకు సంబంధించినది. పూజగదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.